ఫ్రెండ్స్, అమరావతి ట్రైన్ కి ప్రమాదం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా అమరావతి ట్రైన్కి ఎందుకు ప్రమాదం జరిగింది, అసలు నుజ్జు నుజ్జు అయిపోయింది ఏమిటి, అసలు ట్రైనా లేదా దానికి అడ్డు వచ్చిందా అనే విషయాలు మనం దీంట్లో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముంబై అమరావతి ఎక్స్ప్రెస్ ను ట్రక్కు ఢీకొట్టింది. అయితే రోడ్డు మీద నుంచి వేగంగా వచ్చిన ట్రక్కు మూసివేసిన రైల్వే క్రాసింగ్ ను దాటివేసి రైలు ఇంజిన్ ముందు భాగంలో ఢీకొట్టింది. అయితే దీంతో వేగంగా వెళ్తున్న ట్రక్కుని ట్రైన్ కి ట్రక్కు ఇంజిన్ భాగంగా అడ్డుపడగా రైలు పట్టాలపై ఆగిపోయింది. ఈ ప్రమాదంలో ట్రక్కు డ్రైవర్ లేదా ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని రైల్వేలు స్పష్టం చేశారు. అయితే రైల్వే గేటు వద్ద ట్రక్కు ఆగిపోవడమే ఈ ప్రమాదానికి కారణమని తెలిపారు. అయితే యాక్సిడెంట్ సమాచారం అందుకున్న రైల్వే పోలీసుల అధికారులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ట్రక్కును పట్టాలపై నుంచి తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. కాగా ఈ ప్రమాదం కారణంగా ఆ రూట్లో నడిచే రైళ్లు రాకపోకలకు తీవ్ర అంతరాయం నెలకొంది. అయితే ఈ ఘటనపై రైల్వే అధికారులు స్పందిస్తూ అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, కొద్ది గంటల్లో ట్రాక్ క్లియర్ చేస్తామని తెలిపారు. కాగా ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ట్రక్కు మొత్తం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది మొదటి భాగం. అయితే దీంట్లోనే డ్రైవర్ అయితే సురక్షితంగా బయటపడ్డాడు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.